Welcome to my YouTube channel Ramesh online. AP service మరియు ఫ్యామిలీ పెన్షనర్ల అతి ముఖ్యమైన సమాచారం. లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. పెన్షనర్లు ముఖ్యంగా తమ యొక్క యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయడానికి ఇక మరికొన్ని రోజులు మాత్రమే సమయం ఉంది. కావున అది ఫిబ్రవరి 28వ తారీఖు చివరి డేట్ కాబట్టి ప్రతి ఒక్క పెన్షనర్ కూడా తమ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి. ఈ విధంగా సబ్మిట్ చేసేటప్పుడు పెన్షన్లు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పెన్షన్లు లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ముఖ్యంగా 2024 జనవరి ఆ తదుపరి పదవీ విరమణ చేసిన వారు ఆధార్ కార్డు సబ్మిట్ చేసినప్పుడు ప్రస్తుత పెన్షన్ల వలె వారి వివరాలు అయితే రావడం లేదు. ఆ వివరాలను కొన్ని ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా పొందాలి, మరికొన్ని టైప్ చేయాలి. వాటిని ఒకసారి గమనించగలరు. అయితే ఇక్కడ ఆ వివరాలు ఏంటో ఒకసారి మనం చూసినట్లయితే, ముఖ్యంగా ఆధార్ కార్డులో ఉన్నట్లుగా పేరు టైప్ చేయాలి. అదేవిధంగా టైప్ ఆఫ్ పెన్షన్ అంటే సర్వీస్ పెన్షనా లేకపోతే ఫ్యామిలీ పెన్షనా అనేటువంటి వాటి దగ్గర ఆప్షన్ దగ్గర టిక్ పెట్టాలి. శాంక్షనింగ్ అథారిటీ ఆప్షన్ టిక్ పెట్టాలి. స్టేట్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ అని disbursing agency DTO STO option tick పెట్టాలి. ఆ ట్రెజరీ పేరును జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి. పెన్షన్ పేమెంట్ ఆర్డర్ నమోదు చేయాలి. పెన్షన్ వివరాలు తీసుకొని వెళ్ళాలి. అయితే బ్యాంక్ అకౌంట్ నంబర్ను నమోదు చేయాలి. కాబట్టి ఆన్లైన్లో సబ్మిట్ చేసేటప్పుడు ముందుగా నోట్ చేసుకొని అయితే ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్ నోట్ చేసుకొని వెళ్ళాలి. పై వివరాలను ఖచ్చితంగా నమోదు చేయాలి. ముఖ్యంగా ఆ ట్రెజరీ పేరును అయితే మరోసారి చెక్ చేసుకోవాలి. 2024 జనవరి నుంచి ఫ్యామిలీ పెన్షన్ పొందుతున్నటువంటి వారి సమాచారాన్ని చూసినట్లయితే 2024 జనవరి ఆ తదుపరి ఫ్యామిలీ పెన్షన్ల సమాచారం అయితే రావటం లేదు, నమోదు చేయవలసి ఉన్నది. పైన పేర్కొన్న సమాచారం ప్రకారం వారు కూడా వివరాలని pension payment order, bank account book మరియు ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి నమోదు చేయించాలి. ఇప్పుడు రెండు పెన్షన్లు అంటే సర్వీస్ పెన్షన్ మరియు ఫ్యామిలీ పెన్షన్ వారి సబ్మిషన్ సమాచారం గురించి తెలుసుకుందాం. రెండు పెన్షన్లు పొందుతున్న వారు తప్పనిసరిగా ఆ రెండు పెన్షన్లకు సంబంధించినటువంటి లైఫ్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేయాలి. సర్వీస్ పెన్షన్ సబ్మిట్ చేసిన తదుపరి మరో పెన్షన్ ఉన్నదా అనే ఆప్షన్ అడుగుతారు. ఎస్ అనగా వాటి వివరాలను అయితే నమోదు చేయాల్సి ఉంటుంది. ఆ తదుపరి సబ్మిషన్ చేయాలి. రెండు పెన్షన్లు ఒకే సబ్ ట్రెజరీలో ఉన్నట్లయితే ఒక అక్నాలజ్మెంట్ ఫోటోతో వస్తుంది. రెండు పీపీఓ నంబర్లు దానిలో పేర్కొంటున్నారు. రెండు పెన్షన్లు వేరువేరు సబ్ ట్రెజరీల్లో పొందుతున్నట్లయితే ఒక పెన్షన్ సబ్మిట్ చేసిన తదుపరి ఫోటోలో పీపీఓ నెంబర్తో జీవన ప్రమాణ ఐడి వస్తుంది. తదుపరి మరో పెన్షన్ సర్టిఫికేట్ కొరకు ఆప్షన్ అడుగుతుంది. ఎస్ అని చెప్పాలి. ఆ విధంగా ఎస్ అని చెప్పినప్పుడు వివరాలు పూర్తి చేసి సబ్మిట్ చేయాలి. పీపీఓ నెంబరు మరియు ఫొటోస్తో అక్నాలజ్మెంట్ వస్తుంది. వివరాలు సబ్మిట్ చేసినప్పుడు ఆ ట్రెజరీ పేరుని జాగ్రత్తగా పేర్కొనాల్సి ఉంటుంది.
అయితే కొత్తగా పదవీ విరమణ చేసిన వారు మరియు ఫ్యామిలీ పెన్షన్ కొత్తగా పొందుతున్న వారు వారి వివరాలు జాగ్రత్తగా నమోదు చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగానైతే ఈ యొక్క లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేసేటప్పుడు ఈ జాగ్రత్తలను పాటించి ఖచ్చితంగా తప్పులు లేకుండా లైఫ్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేయాల్సిందిగా కోరుచున్నాం.